నా సినిమాలో హై మూమెంట్స్ అంటే ఏం లేదు, సినిమానే చాలా హై ఉంది. ఒక ప్రతి సీన్ ఎన్టీఆర్ వచ్చే ప్రతి సీన్ ఇంట్రడక్షన్ లాగానే ఉంటది, ప్రతి బీజిఎం అలానే ఉంటది. ఇంకా అనిరుద్ధ్ గురించి చెప్పాల్సిన పని లేదు, చాలా బాగుంది. జాన్వీ సెకండ్ హాఫ్ లో వస్తుంది కాబట్టి మనకి ఎక్కువసేపు అనిపించదు. ఇంకా అందరు రివ్యూస్ చెప్తూనే ఉన్నారు, సెకండ్ హాఫ్ లో ఎక్కువసేపు ఉంటది కాబట్టి మనకి అది ఒక్కటే అనిపిస్తుంది, ఫస్ట్ హాఫ్ లో ఉండదు అంతే. క్లైమాక్స్ సాటిస్ఫాక్షన్ ఒక మంచి సస్పెన్స్ దగ్గర వదిలిపెట్టారు. అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, లైక్ బాహుబలి 1 లో కట్టపోయింది ఆ ట్విస్ట్ లో వదిలిపెట్టారు. వర్త్ వాచింగ్. రేటింగ్ నేను ఎన్టీఆర్ ఫ్యాన్ అన్న, కల్ట్ ఫ్యాన్ ని. ఇంకా రేటింగ్ అడిగితే 5 out of 5 ఇచ్చారు.
డాన్స్ గురించి మాట్లాడతాం అన్న, ఎన్టీఆర్ డాన్స్ గురించి ఎప్పుడైనా సింగిల్ ట్రాక్ ఆర్టిస్ట్ అన్న ఎప్పుడైనా బాగానే ఉంటది, వేరే లెవెల్. ఆయుధ సాంగ్ అయితే ఒక్కరు కూడా కూర్చోరు థియేటర్ సీట్లలో, అట్లుంది. ఫస్ట్ సాంగ్ డాన్స్ వేరే లెవెల్ అన్న. ఈగర్.
స్టోరీ నరేషన్ అనేది అలా లేక చూపించినారు.
ఓకే.
హీరోయిన్ నేటి భయ్య సినిమా ఇంటర్వ్యూల తర్వాత కనిపించింది హీరోయిన్. హీరోయిన్ అంటే మనం జాన్వీ కపూర్ బాలీవుడ్ యాక్టర్ అని తీసుకొచ్చి అక్కడ పెట్టారంటే ఆ దానికి హైప్ ఇవ్వాలి. చాలా మంది అమ్మాయిలు వస్తారు, జాన్వీ కపూర్ చూడటానికి వస్తారు కదా. అని మరి వాళ్ళకి మరి వాళ్ళు విజిల్స్ అయిపోతే మరి ఎందుకు సినిమాకి వచ్చి? ఆ ఒక్క సాంగే ఉంది భయ్య, ఆ ఒక్క సాంగ్. ఏ సాంగ్ మనమే సింగర్ మా భయ్య, మనం పాడితే మీరు అందరూ మౌతులు క్లోజ్ చేస్తారు భయ్య. దేవర చెప్పాడంటే చేశాడని అర్థం, చేశాడంటే హిస్టరీలో ఉంటదని అర్థం.
ఓకే, ఇప్పుడు రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ కొట్టొచ్చా? బ్రేక్ కొట్టారా?
అది రాజమౌళిది బాహుబలి 2 ఉంటది కదా, కత్తితో పొడిచేది. ఇందులో కూడా పార్ట్ 2 లో ఎవరు పొడిచారని సస్పెన్స్ ఇచ్చారనమాట. దేవరని చంపింది ఎవరు అని అంటాడు బాహుబలి అడుగుతారు కదా, కట్టప్ప బాహుబలి అమరేంద్ర బాహుబలిని చంపింది ఎవరని, ఇందులో దేవరని చంపింది ఎవరని పార్ట్ 2 లో చూసుకోవాలి. సరసాబ్ గ్రాఫిక్స్ గురించి అడుగుతా, రియల్ ఫైట్ ఎట్లా ఉన్నాయని అడిగా. రియల్ ఫైట్ అయితే బాగానే చేసిండు డైరెక్టర్ గారు. కొంచెం అడ్వైస్ తీసుకొని ఎన్టీఆర్ తోని పెద్ద పెద్ద స్టార్లతో సినిమా తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సినిమా తీయండి సార్. మా మనోభావాలు హట్ అయ్యి మళ్ళీ మేము సినిమాకి రావడం మానేస్తాం.
రేటింగ్
రిపీటెడ్లీ అని చూడలేం భయ్య. సినిమా ట్రైలర్ చూసి వచ్చినాము.
హీరోయిన్ క్యారెక్టర్ ఇందులో ఎక్కువ పెట్టలేదు కదా. హీరోయిన్
అదే హీరోయిన్ గురించే నేను ముత్తుకుంటున్నా బాబు. జాన్వీ కపూర్ కోసం వచ్చినా నేను, ఆమె ఇంటర్వ్యూలో తీసుకొస్తే నా సగం పైసలు ఎవడిస్తాడు? 450 రూపాయలు పెట్టాడు టికెట్కి. ఇప్పుడు 225 ఇమ్మనండి. జాన్వీ కపూర్ ని నేను సగం నుండే చూసిన, మిగతా సగం చూడలే. ఇంటర్వ్యూల ముందు జాన్వీ కపూర్ చూపించలే. ఇది ఎంత ఘోరం, ఇంత అన్యాయం.
హీరోయిన్ క్యారెక్టర్ ఎక్కువ ఉంటే బాగుంటుందా?
హీరోయిన్ కోసమే నేను వచ్చినా అంటే హీరోయిన్ గురించి బాగుంటా అంటే హీరోయిన్ కోసమే నేను వచ్చిన. ఆ హీరోయిన్ సగం నుండి చూపిస్తే ఎట్లా? నాకు అన్యాయం జరిగింది.
ఎట్లా ఉంది హీరో హీరోయిన్ కి కెమిస్ట్రీ ఎట్లా?
అబ్బబ్బా, హీరోయిన్ అమృతం అండి. Ambrosia ambrosia ambrosia. Heroine గురించి ఒక్క మాట చెప్పాలంటే అంబ్రోషియా నెక్స్ట్ శ్రీలీల అవుతుందండి టాలీవుడ్ లో అయితే.
ఆబ్వియస్లీ ఎన్టీఆర్ గారే పర్ఫామ్ చేశారు. నేను మెగా అభిమాని, ఎన్టీఆర్ గారి ఫ్యాన్ కాదు. బట్ స్టిల్ నేను 4 o'clock కి నెక్లెస్ మాల్లో చూసాను. ఇక్కడ 8 o'clock second time ఇది.
రైట్ నైట్ ఆఫీస్ అయినప్పటి నుంచి నిద్ర కూడా లేదు. బట్ స్టిల్ మూవీ వర్త్ అనిపించింది. ఎక్కడ కూడా బోర్ అంటే కొంచెం చాలా మంది చెప్పడం ఏంటంటే స్టార్టింగ్ కొంచెం ల్యాగ్ అన్నారు. బట్ రీసెంట్ గా వచ్చిన మూవీస్ ఏదైనా కొంచెం స్టోరీ నరేషన్ జరగడం అది కామన్. సో మరీ అంత ల్యాగ్ ఏం లేదు, బాగుంది సినిమా అయితే. Highlights background music movie సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ పీక్స్. ఎందుకంటే ప్రతి సీన్ లో ఎలివేషన్ కానీ ఫైటింగ్ షాట్ లో కానీ బ్యాక్గ్రౌండ్ ఇంకా అట్మాస్ లో చూస్తే ఇంకా బీభత్సంగా ఉంది సినిమా.
సెకండ్ పార్ట్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాం మేము ఇప్పుడు.
చంపాడు అనే ట్విస్ట్
అలా
దేవర అడిగారంటే చెప్పినట్టే.
వెయిట్ చేస్తున్నారు బాగా పార్ట్ 2 కి రావాల్సిందే.
జాన్వీ కపూర్ క్యారెక్టర్ ఏంటి అసలు సినిమాలో?
అంటే కొంచెం 10 minutes ఉంటది క్యారెక్టర్. నెక్స్ట్ పార్ట్ లో ఉండొచ్చు, Devara 2 లో క్యారెక్టర్ ఎక్కువ ఉండొచ్చు.
ఎన్టీఆర్ గారి లుక్ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
డైరెక్షన్ కదా. సో
ఆయన డైలాగులతోనే మీరు సినిమా చూడాలనిపిస్తుంది పక్కా.
వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి?
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది? అనిరుద్
మ్యూజిక్ బీజిఎం అదిరిపోయింది. మీరు ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అదిరిపోద్ది. బీజిఎం తోనే బయటికి మీరు ఆ ట్రాన్స్ లో ఉండిపోతారు.
5కి 4.5 అంటే మరి 0.5 ఎక్కడ మిస్ అయింది కదా?
మిస్ అయిన అదే మేము అదే చెప్తున్నాం. సెకండ్ హాఫ్ కొంచెం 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 లాగ్ అవుతుంది అక్కడ. నీకు ఫైనల్ లో మాత్రం అదిరిపోద్ది మీకు సినిమా. ఫైనల్ ట్విస్ట్ లో మాత్రం మీరు బయటకు వస్తారు. Thank you.
Srikanth character ఎలా ఉంది? శ్రీకాంత్ క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది. వాళ్ళు బాగా సపోర్టింగ్ రోల్ ఎన్టీఆర్ గారికి చాలా బాగా చేశారు.
ఓకే, సో విలన్ రోల్ ఎలా ఉంది?
సైఫ్ అలీ ఖాన్ గారు బాగుంది వాళ్ళు.
ఇంకొంచెం గట్టిగా చూపించాలి విలన్.
ఇలా.
మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
మూవీ ఎక్స్ట్రాడినరీ ఉంది. Highlight cinema, highlight. ఈ సినిమా చూసి ఇలాంటి సినిమాలు ఇంతవరకు రాలే. సముద్ర బ్యాక్గ్రౌండ్ లో అసలు సినిమా రాలే. ఇలాంటి సినిమా సెంటిమెంట్స్, ఒక ప్రజల గురించి కష్టపడే తండ్రికి ఉన్నాడని నిరూపించి, చనిపోయినా కానీ కొడుకే తండ్రి లెక్క ఉండి చేస్తాడు. Cinema highlight.
Okay John.
Negative rules అనేది పడనోళ్ళు, ఎన్టీఆర్ అన్న అంటే పడనోళ్ళు నెగిటివ్ రూల్స్ చేస్తాడు. ఎందుకంటే రాజమౌళి 4 సినిమాలు తీసిండు కాబట్టి 4 సినిమాల తర్వాత వచ్చేటి సినిమాలు మొత్తం ఫ్లాప్ అయినాయి కాబట్టి దానికి విరుద్ధంగా ఈ సినిమా హైలైట్ ఉంది. వాంటెడ్ గా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు కానీ ఎక్సలెంట్ సినిమా మాత్రం హైలైట్. ప్రభాస్ ఫ్యాన్స్ చేస్తారు ఎక్కువ శాతం.
అవి ఆల్రెడీ ట్రైలర్ లో రిలీజ్ అయిపోయింది కాబట్టి న్యూస్.
మళ్ళీ జాన్వీ కపూర్ కే వేసినట్టు ఉన్నారు. సినిమా యావరేజ్ నచ్చలేదు. అదే అదే తీసారు.
అయితే మరి రివ్యూ ఇస్తారా దీనికి? 5కి ఎంత ఇవ్వగలరు?
అంటే 2.5, 3. అంటే యాజ్ ఎ టిఎఫ్ఐ ఫ్యాన్ కింద హ్యాపీగా సినిమా చూసి రావడమే. అంటే ఎక్కడో ఎక్కించారు.
అంటే ఫ్యాన్స్ చాలా మంది ఎక్స్పెక్టేషన్స్
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి సినిమా అంతగా ఏమీ లేదు. ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువైపోయినాయి, తర్వాత సినిమా చూస్తే ఈ టైప్ లో ఉన్నది కాబట్టి జనాలు అంతగా రియాక్ట్ అవ్వరు. ఆల్వేస్ సేమ్ పర్ఫార్మెన్స్ కాబట్టి ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి అంతగా లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు బట్టలు చింపేసుకున్నాం మేము ఇద్దరం అయితే, కానీ సెకండ్ హాఫ్ లో కొంచెం తగ్గింది. ఇంటర్వెల్ ఫైట్ అసలు హైలైట్ మూవీకి. అసలు ఆ సీన్ చూస్తే నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఫైట్స్ అన్ని ఎట్లున్నాయి బాబు?
ఫైట్స్ మాత్రం తోపు చేశారు.
అనిరుద్ మ్యూజిక్
అది బెస్ట్ పార్ట్ మ్యూజికే. ఎన్టీఆర్ తర్వాత బెస్ట్ పార్ట్ మ్యూజికే. ఆ ట్విస్ట్ మాత్రం అంతే లెవెల్ లేదు కానీ ఉంది, చాలా బాగుంది. ఇద్దరు బాగుంటారు. ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ కాదు మనకి, ఎన్టీఆర్ అన్న ఇంకేముంటుంది మూవీలో? ఎన్టీఆర్ ఇంకా మ్యూజిక్. ఆ పార్టీ ఉంది, నాకు నమ్మకం ఉంది ఎన్టీఆర్ మీద, బాగా ఉంటది. పెద్ద స్క్రీన్ చూడాలి చూస్తే.
పేరు సాంగ్ లా డాన్స్ ఉంటుంది మొత్తం ఇదే, అంటే ఇట్లా చూపిస్తారు అంతేగాని సినిమా హైలైట్. ఫస్ట్ హాఫ్ ఒకటి, సెకండ్ హాఫ్ ఒకటి,
ఏ క్యారెక్టర్ బాగుంది? దేవరా బాగుందా, వరా బాగుందా?
రెండు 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 ఈక్వల్.
ఎంత రేటింగ్ ఇస్తావు?
5కి 5 ఇచ్చి పడేసాం.
ఫస్ట్ హాఫ్ వచ్చేసి మాస్ అండ్ యాక్షన్ ఉంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి. క్లైమాక్స్ ఒక 20 మినిట్స్ ముందు అసలు అందరూ షాక్ అయిపోతారు, ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడా, అలా ఉంది క్లైమాక్స్.
బాహుబలి అంటే కొన్ని అక్కడక్కడ అనిపించింది బాహుబలిలో ఉన్నటువంటి సీన్స్ రిపీట్ అయ్యా అంటున్నారు, నిజమేనా?
అంతే ఉన్నాయండి, తండ్రి కొడుకుల సీన్స్ కొన్ని ఉంటాయి. సేమ్ బాహుబలి అండ్ చిన్న బాహుబలి ఉన్నట్టే కొన్ని కొన్ని సీన్స్ యాడ్ చేశారు. అవి ఫ్యాన్స్ బాగా నచ్చుతాయి. అవి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగరేసుకుని తిరిగే సినిమా ఇది. 1000 కోట్ల ఏమండి?
పార్ట్ 2 ఉండిపోతుందా? పార్ట్ 2 ఉండిపోతుందా?
పార్ట్ 2 ఉంటుందండి. పార్ట్ 2 రావాలని కోరుకుంటున్నా, బాగా వెయిట్ చేస్తున్నా.
ఏ విధంగా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్? ఏ విధంగా
అయిందండి, బాగానే తీశారు. పార్ట్ 2 కోసం అందరూ వెయిట్ చేయొచ్చు. కానీ ఆ లీడ్ ఏం అవ్వలేదు, కానీ అది కంటిన్యూటీ అనుకోవాలి.
ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయి
ఇంకా
మొత్తం నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది కదా సినిమా పైన, నెగిటివ్ బిట్ చేసిందా సినిమా?
కొంతమంది ఎందుకో మరి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. లేదు లేదు, సినిమా అయితే చాలా బాగుందండి. ఫ్యామిలీని చూసే సినిమా ఇది. శివకోటలకి బాగా తీశారు. ఎన్టీఆర్ గారి కెరీర్ the best movie ఇదే.
అనిరుద్ బీజిఎం ఎలా ఉంది?
ఆల్రెడీ జైలరు చాలా చాలా సినిమాలు హైలైట్ ఇచ్చాడు. ఈ సినిమాకి 1000కి 1000% న్యాయం చేశాడు అనిరుద్ గారు. అనిరుద్ గారు బీజిఎం హైలైట్ ఈ సినిమా.
జానీ కపూర్ రోల్ చాలా తక్కువ ఉంది అంటున్నారు, హీరోయిన్
తక్కువ ఉన్నమాట వాస్తవమే, కానీ నెక్స్ట్ పార్ట్ లో దానికోసం ఇంకా లెంత్ ఎక్కువ పెంచుతారు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అంతే. ఉన్నంతలో ఆయన బాగానే చూపించారు అమ్మాయిని. సైఫ్ అలీ ఖాన్ గారు అయితే అసలు ఎన్టీఆర్ గారు రెండు పొట్టేలు కొట్టుకుంటే ఎలా ఉంటుందో అంత రేంజ్ లో యాక్ట్ చేశారు. ఇద్దరు ఒకరు పోటీ పడి యాక్ట్ చేశారు. శ్రీకాంత్ గారు లాస్ట్ లో సొరసేప కానీ ఆ సముద్రం విఎఫ్ కానీ అసలు అవతార్ రేంజ్ విఎఫ్ఎక్స్ అవి అంటే ఆ లెవెల్లో ఉన్నాయి మన తెలుగు ఆడియన్స్. నేను మరి హాలీవుడ్ లో పోల్చలేదు కానీ మన తెలుగు వరకు ఓకే, బాగుంది, బాగా చేశారు.
కొరటాల శివ గారి డైరెక్షన్
కొరటాల శివ గారు జనతా గ్యారేజ్ ఒకటి తీశారు ఇంతకుముందు ఎన్టీఆర్ గారితో. ఇది వాళ్ళకి డబుల్ హ్యాట్రిక్ ఈ సినిమా.
బాగా చేశారు, బాగుంది.
మీకు ఆ క్లైమాక్స్ ట్విస్ట్ ఎలా అనిపించింది?
అదే మెయిన్ హైలైట్ కదా.
రేటింగ్ ఎంత ఇస్తారన్న మీరు 5 అవుట్ ఆఫ్?
5కి నేను 4 ఇస్తానండి.
4 ఇస్తారా?
4 ఇస్తాను.
సినిమా బడ్జెట్ ఎలా ఉందంటే, సినిమా క్వాలిటీ ఎలా అనిపించింది మీకు?
ప్రొడక్షన్ వాల్యూస్, ఆర్ట్ కానీ అన్ని బాగా చేశారు, చాలా హై రేంజ్.
డిసప్పాయింట్ అవుతారండి?
యాంటీ ఫ్యాన్స్ అవ్వచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కాల్ డైరెక్షన్ బయటకు వస్తాయి.
General audience
One time watchable.
Collections ఏ రేంజ్ లో రావచ్చు?
ఈ సినిమాకి వచ్చేసి నేను ఎక్స్పెక్ట్ చేసి 1000 కోట్ల కంటే ఎక్కువే కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నా. చూడాలి మరి ఏం జరుగుతుంది.
Thank you.